Varun Chakravarthy అవకాశం ఇవ్వడమే చాలు బంతితో చెలరేగిపోతున్నాడు. తన స్పిన్ మ్యాజిక్తో ప్రత్యర్థి బ్యాటర్లకు చుక్కలు చూపిస్తున్నాడు. తన ప్రదర్శనతో తుది జట్టు కూర్పును మరింత క్లిష్టంగా మార్చేశాడు. అతనే వరుణ్ చక్రవర్తి. ఛాంపియన్స్ ట్రోఫీలో తొలి మ్యాచ్లో ఆడిన వరుణ్ కివీస్పై 5 వికెట్లతో అదరగొట్టాడు. కీలక సమయంలో వికెట్లు తీస్తూ జట్టుకు విజయాన్ని అందించాడు. ఈ క్రమంలో వరుణ్ చక్రవర్తి అరుదైన ఘనత సాధించాడు. వన్డే కెరియర్లో అత్యంత వేగంగా 5 వికెట్ల ప్రదర్శన చేసిన భారత ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. వరుణ్ చక్రవర్తికి ఇది రెండో వన్డే మ్యాచ్ మాత్రమే. ఇంతకుముందు ఈ ఘనత టీమిండియా మాజీ ఆటగాడు స్టూవర్ట్ బిన్నీ పేరిట ఉండేది. బిన్నీ తన మూడో వన్డే మ్యాచ్లో బంగ్లాదేశ్పై ఈ ఘనత సాధించాడు. ఆ మ్యాచ్లో బిన్నీ కేవలం 4 పరుగులు మాత్రమే ఇచ్చి 6 వికెట్లు పడగొట్టాడు. కివీస్తో మ్యాచ్ ప్రదర్శనతో వరుణ్ మరో ఘనతను కూడా సాధించాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యుత్తమ గణాంకాలు నమోదు చేసిన రెండో బౌలర్గా నిలిచాడు. ఈ జాబితాలో రవీంద్ర జడేజా తొలి స్థానంలో ఉన్నాడు. 2013 వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో జడేజా 36 పరుగులు ఇచ్చి 5 వికెట్లు తీయగా, కివీస్ మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి 42 పరుగులు ఇచ్చి 5 వికెట్లు తీశాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత బౌలర్ల అత్యుత్తమ ప్రదర్శనలను చూస్తే తొలి 2 స్థానాల్లో రవీంద్ర జడేజా, వరుణ్ చక్రవర్తి ఉండగా మహమ్మద్ షమి మూడో స్థానంలో ఉన్నాడు. షమి ఇదే టోర్నమెంట్లో బంగ్లాదేశ్పై 5 వికెట్లు పడగొట్టాడు. తరువాత స్థానాల్లో సచిన్, జహీర్ ఖాన్ నిలిచారు. భారత విజయంలో కీలక పాత్ర పోషించిన Varun Chakravarthy player of the మ్యాచ్గా ఎంపికయ్యాడు. తన ప్రదర్శనపై చాలా సంతోషంగా ఉందని చెప్పుకొచ్చాడు. ఈ మ్యాచ్లో తొలి బంతిని వేసేటప్పుడు చాలా టెన్షన్ పడినట్లు తెలిపాడు. అయితే సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా, శ్రేయస్ అయ్యర్లు తనకు మద్దతు ఇచ్చినట్లు చెప్పుకొచ్చాడు. న్యూజిలాండ్పై విజయంతో భారత్ గ్రూప్ ఏలో అగ్రస్థానంతో సెమీఫైనల్లో అడుగుపెట్టింది. మార్చి 4న జరగనున్న సెమీస్లో ఆస్ట్రేలియాతో తలపడనుంది. మరో సెమీస్లో న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా తలపడతాయి.